ఇంకోటి తప్తూర్మీన నరకం ఉంటుంది. అక్రమ సంబంధాలు పెట్టుకున్న ప్రతి పురుషుణ్ణి ప్రతి స్త్రీని అక్కడికి తీసుకెళ్ళి ఏ పురుషుడితో సంబంధం పెట్టుకుందో ఆ పురుషుడు ఇనప విగ్రహాన్ని అక్కడ పెట్టి దాన్ని బాగా కాల్చేస్తారు. ఆ పురుషుడిని కౌగులించుకోమని గంటన్నర అట్టి పెడతారు. వాడితో పెట్టుకున్నావు కదా మొగుడిని కాదని పెట్టు, కౌగులించుకో, తిక్క కుదిరిపోతుంది. పురుషుడైనా అంతే, ఏ స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడో ఆ స్త్రీ ఇనప విగ్రహాన్ని అక్కడ తయారు చేయించి దాన్ని బాగా కాల్చేసి, కమ్మరి దుకాణంలో అంటిస్తారు, అలా కాల్చేసి వెళ్ళు దాన్ని కౌగులించుకో, దాని మీద మోజుతేనే కదా పెళ్ళానికి అన్యాయం చేసావు, పిల్లలకి అన్యాయం చేసావు, దాన్ని పెళ్లి చేసుకున్న ఏకంగా అన్నవరం పట్టుకెళ్ళి దేవుడు తెలియదు అనుకుంటున్నావా, పట్టుకెళ్ళి దాన్ని కౌగులించుకో, ఏముందో చూడు అని అదే అవయవాలతో అదే రకమైన మూర్తిని ఇనప విగ్రహాన్ని తయారు చేసి కౌగులించుకున్నలా చేసి పక్కన దగ్గరుండి మొత్తం అయ్యే వరకు రెండు గంట రెండున్నర గంటల సినిమా అయ్యే వరకు బయటకు రావడానికి లేదు. మధ్యలో పాప్కార్న్ కూడా ఉండదు, ఒకటి ఇంటర్వెల్ లేదు. సినిమాలో అయితే పాప్కార్న్ ఉంటుంది, ఇది పాపకారణం కదా, అందుకని దీనికి ఇంటర్వెల్ ఉండదు. అది పాపకారణం, ఇది పాపకారణం, అందుకని దీనికి ఇంటర్వెల్ ఉండదు. అది తప్తోర్మి అనేది అనుకో. పదిహేడోది.